వడ్డీ వ్యాపారం.
వడ్డీ వ్యాపారమా?
అవునండి, చిన్నప్పటి నుంచి రూపాయి రూపాయి కూడబెట్టి 10 లక్షలు దాచాను. 10 రూపాయలు వడ్డీకి ఇచ్చినా నెల మొత్తం అసలు అలాగే ఉన్నా 1,00,000 రూపాయలు వడ్డీ వస్తుంది.
10 రూపాయలు వడ్డీయా? నువ్విస్తానన్నా తీసుకున్నా కొడుకు ఎవడుంటాడే?
ఎందుకు తీసుకోరు? అవసరం ఉన్నోడి దగ్గరికి వెళ్ళి అడిగితే 100 రూపాయలు వడ్డీకైనా తీసుకుంటారు.
దాన్ని వ్యాపారం అనరు, అవతలి వాళ్ళ అవసరంతో ఆడుకోవడం అంటారు. ఇలాంటి పాపం పనిలో నన్ను పాలు పంచుకునివ్వద్దు. నీ సావు నువ్వు సావు.
మహాప్రసాదం అమ్మా.
అయ్యో ప్రసాదం కాదండి, డబ్బులు.
అదే అమ్మా, ఆ డబ్బులే మహాప్రసాదం అంటున్నా.
ప్రసాదం అని చెప్పి కళ్ళకద్దుకుని మింగారు కదా, నెల నెలా వడ్డీ ఇయ్యాలి సరేనా?
అయ్యో, క్రమం తప్పకుండా ప్రతి నెల మీ సంభావన మీకు చదివిస్తాను కదా.
సంతోషం. పక్కగా టైంకి వడ్డీ ఇచ్చేయాలి సరేనా?
పక్కింట్లో ఉంటాం. మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి భోంచేస్తూ ఉంటారు. వడ్డీలో డిస్కౌంట్ లేదా?
ఎందుకు లేదు, మీకు కాబట్టి 10 రూపాయలు, 10 రూపీస్.
మరి బయట వాళ్ళకైతే?
ఉయ్యాలైనా జంప.
ఏమండి, మనం డబ్బులు వడ్డీకి ఇచ్చాం కదా.
ఇచ్చాము కాదు, ఇచ్చావు. ఆల్రెడీ ముందే చెప్పా, నీ పాపం పనిలో నేను పాలు పంచుకున్నాను.
అదేలేండి, వడ్డీకి డబ్బులు ఇచ్చాను కదా, వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తుంటే సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు.
<laughs> సరిపోయింది, నీకు అలానే కావాలా?
పెళ్ళయ్యేటప్పుడు నా ప్రతి అడుగులో తోడుంటాననే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడెందుకు నా కష్టం రాగానే నవ్వుతున్నారు?
నవ్వకపోతే ఏం చెయ్యాలా? అయినా నీకు జరిగింది అన్యాయం కాదు, తగ్గిన శాస్తి. 10 రూపాయలు వడ్డీకి ఇస్తావా? దాన్ని జనాలు దోచుకోవడం అనరు, పిక్కి తినడం అంటారు.
నేనేమన్నా వాళ్ళకి బలవంతంగా ఇచ్చానా? వాళ్ళకి అవసరమయ్యే కదా తీసుకున్నారు.
ఇలాంటి లాజిక్లకి ఏం తక్కువ లేదులే. సరే, నేనేం చేయాలా?
నేను ఆడదాన్ని కదండి, నేను అడుగుతుంటే టెక్కు చేస్తున్నారు. మీరు మగవాళ్ళు కదా, మీరు గట్టిగా అడిగితే మూసుకొని ఇస్తారు.
పంతులు గారు, మా ఆవిడ దగ్గర 3 లక్షలు వడ్డీకి తీసుకున్నారంట. ఆ 3 లక్షల సంగతి పక్కన పెట్టండి, మిగిలిన వడ్డీ డబ్బులు ఎప్పుడు ఇస్తారు చెప్తే?
నా దగ్గర లేవు, ఉన్నప్పుడు ఇస్తా.
అడగండి.
ప్లీజ్ పంతులు గారు, మా ఆవిడ సంగతి మీకు తెలిసిందే కదా. ప్రాణం పోతుందన్నా ఒప్పుకుంటుందేమో కానీ డబ్బులు పోతున్నాయని తెలిసిందనుకోండి, ఆ డబ్బుల కన్నా ముందు దీని ప్రాణమే పోద్ది.
అలా బతిమాలతారేంటండి, గట్టిగా బెదిరించండి.
బెదిరించరా? ఏయ్, బ్రాహ్మణ హింస మహాపాపం, శపించేతను, నాశనం అయిపోతారు.
ఏమండి? ఏ పంతులు గారు, మేమేమి హింసించామండి?
అదిగో ఆవిడ బెదిరించమంటుంది కదా, అది కూడా హింసే.
నువ్వు ఊరుకోవే, మళ్ళీ చెప్పించేస్తాడు.
ఆడి మోకం, ఆడికి శుక్లాంబరధరం చదవడమే సరిగ్గా రాదు, ఇంకేం చెప్పిస్తాడు?
నన్నే ఇంత మాట అంటావా? ఓ సరస్వతి పుత్ర, సంచిపుత్రులు అందరూ ఏకమై నాకు పవర్స్ ఇవ్వండి.
ఓ పంతులు గారు, పంతులు గారు, వద్దు వద్దండి, చెప్పించొద్దండి ప్లీజ్ అండి.
కేవలం నీకోసమే, నీకోసమే ఊరుకుంటున్నాను నాయన.
సర్లేండి, ఆ వడ్డీ డబ్బులు ఎప్పుడు ఇస్తారో కొంచెం.
లేవండి నా దగ్గర, చూసుకోండి. లేడీస్ ఉన్నారు, చూసుకోండి.
అడగండి,
రాఘవ్ గారు, మా ఆవిడ వడ్డీ డబ్బులు అడగడానికి వచ్చాం.
ఇదేమైనా పద్ధతైనా చెప్పండి? వారానికి 4 సార్లు మా ఇంట్లో టీ తాగుతారు, నెలకు కనీసం 4 సార్లు అయినా భోంచేస్తారు. టీ పొడి కూడా మా ఇంటి నుంచినే, కారం పొడి కూడా మా ఇంటి నుంచినే. ఇన్ని చేస్తున్నా నేను వడ్డీ డబ్బులు ఇప్పుడు లేవండి, ఉన్నప్పుడు ఇస్తా అని చెప్పాను. ఈ మాత్రం దానికే పంచాయతీకి వచ్చేస్తారు ఇంటి దగ్గరికి.
పంచాయతీకి కాదండి, జస్ట్ అడగడానికి వచ్చాం అంతే.
మరి
బెదిరించండి.
ఏంది బెదిరిస్తారా? బెదిరించండి చూద్దాం.
రాఘవ్ గారు!
ఏంటి?
ఏం లేదండి, వడ్డీ డబ్బులు మీ దగ్గర ఎప్పుడుంటే అప్పుడే ఇవ్వండి అంతే.
డబ్బులు దాయడం తెలీదు, దాచిన డబ్బులు వసూలు చేయడం కూడా రాదు. అసలు మీకేమొచ్చో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
అంటే తెలిసిన వాళ్ళ దగ్గర రౌడీలా బిహేవ్ చేయడం నాకు రాదే.
ఆహా, తెలియని వాళ్ళైతే పెద్ద మగధీర సినిమాలో రామ్ చరణ్ లాగా 100 మందిని చంపేసి వస్తారు. మరి అసలు మీ వల్ల ఏం కాదని అర్థమైపోయింది. వాళ్ళకి నా స్టైల్లోనే ట్రీట్మెంట్ ఇస్తా.